అందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణ రాష్ట్రం హన్మకొండలో తెలంగాణ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య ఆధ్వర్యంలో సామూహిక ఉపనయనాలు నిర్వహించడం జరిగినది. ఇది వరంగల్ జిల్లాలో యజ్ఞోపవితం ఒక స్వచ్ఛంద సంస్థ ద్వారా ఇక్కడ ఏంటంటే యజ్ఞోపవితం స్వచ్ఛంద సంస్థ ఏంటంటే ఇక్కడ ఉన్న బ్రాహ్మణులతోటి మేమంతా ఒక యాభై మంది సభ్యులతో ఒక కుటుంబంలాగా ఏర్పడి ఒక ఎనిమిది సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరము సామూహికంగా ఉపనయనాలు చేస్తున్నాము. ఏంటంటే ఇప్పుడు బ్రాహ్మణ కుటుంబాలలో ఉపనయనం అనేది చాలా ముఖ్యమైన తంతు. దానికోసమని కొంతమంది పేద బ్రాహ్మణులు ఉంటారు, ఇంట్లో చేసుకోలేని వాళ్ళు, ఇబ్బందికరం ఉన్న వాళ్ళ కోసం అందరి కోసం ప్రతి ఒక్కరు వచ్చి చేసుకుంటున్నారు మా దగ్గర. దాని విధంగా ఈరోజు ప్రతి సంవత్సరం మా దగ్గర ఈ సంవత్సరం కూడా నిర్వహించడం జరిగినది. సుమారు వాళ్ళ నలభై మంది వటువులు ఇక్కడ ఉపనయనాలు చేసుకోవడం జరిగినది. వారి తరఫున దాదాపు ఒక పన్నెండు వందల నుంచి పదిహేను వందల మంది వచ్చారు. బ్రాహ్మణ బంధువులందరూ పాల్గొని ముఖ్య అతిథులు కొంతమంది వచ్చిపోయారు, విఐపీలు కూడా. అదేవిధంగా రాష్ట్ర నుంచి రాష్ట్ర నలుమూలల నుంచి ప్రతి జిల్లా నుంచి జిల్లా అధ్యక్షులు వాళ్ళ కార్యవర్గం కూడా వచ్చి పోయినరు. మాకు సంతోషం ఏంటంటే ఈ బ్రాహ్మణ కుటుంబాలలో ముఖ్యమైన ఈ యజ్ఞోపవితం ఉపనయనం అనేది మేము యజ్ఞోపవితం స్వచ్ఛంద సంస్థ ఏర్పాటు చేసుకొని మేము నిర్వహించడం మాకు చాలా సంతోషకరము. ఎందుకంటే ఇక్కడ ఉన్న మేమంతా మా రాష్ట్ర అధ్యక్షులు జగన్మోహన్ శర్మ గారు, మా యజ్ఞోపవితం అధ్యక్షులు ఉదయమరి కృష్ణమూర్తి గారు, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ మోత్కూరు రామేశ్వరరావు గారి ఆధ్వర్యంలో చిన్న పెద్ద భేదం లేకుండా మేము వయసు రీత్యా మా బ్రదర్ చెప్పాడు, మేమంతా చిన్న వాళ్ళమైనా కానీ మాకు కూడా వాళ్ళు బాధ్యతలు అన్నప్ప చెప్పి మమ్మల్ని ప్రోత్సహిస్తున్నారు. అట్లనే మేము అందుకే సంఘాలలో కూడా చిన్న వయసు అయినా కానీ మేము ముందుకు పోయి ప్రతి ఒక్క పని చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము, చేస్తున్నాము. ముందు ముందు రోజులు ఇంకా ఎక్కువ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాము మేము.